హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే సూపర్ ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే ఉన్నాయండి. ప్రతిరోజు ఉంటాయి సీరియల్ అంటే, కానీ ఈరోజు అయితే హైలైట్ అనే చెప్పాలి. ఆల్మోస్ట్ విజయ్ పట్టేసుకుంటున్నాడు అన్న సమయంలో మన బాలరాజు వేసే నిజంగా ఎత్తులకి పై ఎత్తులకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు విజయ్ అయితే ఇన్వెస్టిగేషన్ కోసం తన అసిస్టెంట్స్ని డెహ్రాడూన్కి పంపిస్తాడు. తెలుసు కదా, అతను వచ్చి ఏం చెప్తాడు, కావేరి యొక్క అమ్మా నాన్నగా సర్టిఫికేట్లో ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేశాము, అసలు అక్కడ అలాంటి వాళ్ళు లేరు, సో ఉన్నా కానీ వాళ్ళకు అసలు కావేరిని అమ్మాయే లేదు అని చెప్పేసి చెప్పారు. అంటే ఉషా అనే అమ్మాయి లేదని చెప్పేశాడు. సో ఇదొక్కటి చాలు నేను ఆమెను పట్టుకునేదానికి అని చెప్పేసి మన విజయ్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. సో ఇద్దరూ అయితే ఎదురు పడతారు అక్కడ. కానీ మన కావేరి ఏం చేసింది, బాలరాజు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. సో మన బాలరాజు ఊరుకుంటాడా? అతడు తెలివితేటలు ఉపయోగించి అత్త మామగా ఇద్దరు క్యారెక్టర్స్ని ఇక్కడికే దించేశాడు ఇప్పుడు క్యారెక్టర్లోకి. సో వాళ్ళిద్దరూ ఇప్పుడు కావేరి ఇంటికైతే వచ్చేసారు. సో కొత్తగా ఎంటర్ అయిన ఈ తల్లిదండ్రులు ఎలా ఆ యొక్క పాత్రను పోషిస్తారో, సో విజయ్ని మళ్ళీ ఎలా ఓడించి తిరిగి వెనుదిరిగి పంపిస్తారో ఈ రోజైతే మనము చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉండండి. Thank you so much for watching.